Welcome to RAJAHAMSA TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. నా రేటు ఇలాగే ఉంటుంది, తింటే తిను లేకపోతే పో అంటున్నాడు ఒక కమీడియన్. జబర్దస్త్ ద్వారా పరిచయమైనటువంటి కమీడియన్గా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి నటుడు కిర్రాక్ ఆర్పి. నాగబాబు, రోజా గారు జడ్జిలుగా ఉన్నప్పుడే ఆ సమయంలోనే కిర్రాక్ ఆర్పి షో నుంచి కూడా బయటకు వచ్చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అనంతరం నిర్మాతగా మారి ఒక సినిమా కూడా తీసి చేతులు కాల్చుకున్నాడు. మళ్ళీ తిరిగి కమెడియన్నే అంటే కామెడీనే నమ్ముకొని మరో ఛానల్లో కమెడియన్గా సెటిల్ అయ్యాడు. ఇక ఈ మధ్యలో జబర్దస్త్ గురించి, అందులో వారి గురించి ఒక ఇంటర్వ్యూలో తను ఇష్టం వచ్చినట్లు మాట్లాడి షాక్ ఇచ్చాడు. ఇక కామెడీ షోలు అన్నీ కూడా పక్కన పెట్టేసి నెల క్రితమే, అంటే ఒక నెల క్రితమే కరెక్ట్గానే కుకట్పల్లిలోని నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అనే పేరుతో ఒక కర్రీ పాయింట్ కూడా ఓపెన్ చేశాడు. ఊహించిన విధంగా ఈ కర్రీ పాయింట్ ఒక రేంజ్లో కూడా దూసుకుపోతుంది. అక్కడికి వచ్చే జనాల్ని ఆపలేక ఆర్పి బౌన్సర్లు కూడా పెట్టుకున్నాడు. దాదాపు లక్షల లాభాలు కూడా ఆర్జిస్తున్నాడు ఆర్పి. అయితే నెల్లూరు నుంచి ఫ్రెష్ చేపలు తెచ్చి మంచిగా వండడంతో జనాలు కర్రీ పాయింట్లో కూడా క్యూ కడుతున్నారు. ఇక ఆ తర్వాత మొదలైంది అసలు సమస్య. ఇప్పుడు కుమారి అంటే ఎలాగో అప్పుడు ఆర్పి కూడా అలాగే షాపును మూసివేయాల్సిన వచ్చింది. అయితే ఆర్పి మాత్రం చిన్న షాపును పెద్దదిగా చేసి షాక్ ఇచ్చాడు. ఇలా హైదరాబాద్లో 3 బ్రాంచ్లను కూడా ఓపెన్ చేసేసాడు. ఇప్పుడు వేరే ఊర్లో కూడా బ్రాంచ్లను ఓపెన్ చేస్తా బాగుంటుందని, డబ్బు సంపాదించుకోవచ్చు అని కూడా ఆలోచిస్తున్నాడు. చేపల పులుసు టేస్ట్ ఏమో కానీ రేట్లు మాత్రం అదిరిపోతున్నాయంటున్నారు చాలామంది. దీనికి సంబంధించి విమర్శలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పటికే చాలా క్లారిటీగా ఇచ్చిన దీనిపైన చాలా క్లారిటీ కూడా ఇచ్చేసాడు ఆర్పి. మరోసారి ఈ విషయం పైన క్లారిటీ ఇచ్చాడు. ఇప్పుడు నీ ఎదురుగా క్రెటా ఉంది, ఆడి ఉంది, బెంజ్ ఉంది, నీకు ఏది నచ్చితే అది తీసుకో, నీకేంటి సమస్య అంటూ కూడా చెప్పుకుంటారు. అంటే ఒక్కో దానికి ఒక ప్రైజ్ ఉంటుంది కదా. అట్లా 300 రూపాయలు చేపలు పెట్టా, ఆ 300 పెట్టి జనాలు తీసుకోకపోతే లాస్ అయ్యేది ఎవరు అని నేనే కదా. ఆశపడి ఎక్కువ రేటు పెడితే జనాలు కొనకపోతే నష్టం వచ్చేది కూడా నాకే కదా, తక్కువ రేటు పెట్టొచ్చు కదా అని తెలిసినప్పుడు ఎక్కువగా అంటే కొద్దిగా బిజినెస్ అయిన తర్వాత ఎక్కువ రేట్లు పెట్టుకోవచ్చు కదా అనేసి కూడా చాలామంది అనుకుంటారు. కానీ తెలిసినప్పుడు ఎక్కువ రేటు పెట్టి జనాలు రాకపోతే మోసపోయేది ఎవరు, నేనే కదా. అంటే రేట్లు తక్కువగా ఉన్నా నష్టం పోయేది ఆర్పీనే. రేటు ఎక్కువగా పెట్టి అది సేల్ కాకపోయినా నష్టపోయేది నేనే కదా. మరి అంత రేటు ఉంటే తినేవాళ్ళు తింటూ ఉంటారు, లేకపోతే తినకుండా మానేస్తూ ఉంటారు. అంటే తింటే తిను లేకపోతే పో. రెస్టారెంట్లో తినేవాళ్ళు తింటారు, రోడ్డు పక్కన తినేవాళ్ళు కూడా తింటూనే ఉంటారు. నేను తక్కువలో చేయాలంటే నాసిరకం తీసుకొచ్చి వండడం, అలా వండాలంటే నేను వండను అంటూ కూడా చెప్పుకొచ్చాడు. అవన్నీ రాగి సంగటికి తక్కువగానే ఇవ్వగలను కానీ, అంటే రాగి సంగటి అయితే తక్కువకే ఇవ్వగలను కానీ ఈ కొరమేను లాంటివి కొరమేనుకు తక్కువ రేటుకు అయితే ఇప్పించండి, అప్పుడు నేను కూడా తక్కువకే ఇస్తాను, తక్కువ రేటుకు ఇస్తే నేను తక్కువ రేటుకే అమ్ముతానంటూ కూడా కొంత క్వాలిటీగా ఉంటుంది కాబట్టి క్వాలిటీగా ఉన్నటువంటి వాటికి క్వాలిటీగానే రేటు కూడా ఉంటుంది. మీకు ఎలా పడితే అలా నాసిరకం వండి పెట్టడం లేదు. చేపల పులుసు అనేది ఏదైతే ఉంటుందో అది అన్ని విధాల అన్ని రకాలైనటువంటి రేట్లు కూడా చేపల్లో ఉంటాయి. చేపల రేటు ఎక్కువ, ఆయిల్ మసాలా ఇవన్నీ కూడా రేట్లు ఎక్కువగానే అయినప్పుడు నాకేం చిటికేస్తే రావడం లేదు కదా, అంటే నేను ఇవి వండాలన్నా ఏం చేయాలన్నా అవేమో ఇటు చిటికేస్తే నాకేం తక్కువ ధరకైతే రావు కదా, అవి ఆ రేటును బట్టే నేను దాని మీద ఒక 5 పైసలు 10 పైసలు మార్జిన్ పెట్టుకొని చేయాలి కదా అనేసి కూడా ఇది చాలా క్లియర్గా తన వ్యాపారంలో ఉన్నటువంటి ఏదైతే వ్యాపార ధర్మాన్ని కూడా చాలా క్లియర్గా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పుకొస్తున్నాడు. ఇవన్నీ కావాలని కొంతమంది గ్రూపుల్లో షేర్లు చేస్తున్నారు. నీకు టేస్ట్ నచ్చితే కొను, రసంలా ఉంటుంది అంటే అదే కొనుక్కొని తిను, అంటే వేరే చోట్ల ఇంకా తక్కువగా వస్తుంది అనుకుంటే అదే కొనుక్కొని తిను, ఇక్కడ మంచి టేస్ట్ ఉంటుంది అని నీకు అనిపిస్తేనే రేటు కూడా అలాగే ఉంటుంది, దానికి తగ్గట్టుగానే తిను, లేకపోతే తినద్దు అన్నట్టుగా కూడా ఆర్పి చెప్పుకొస్తున్నాడు. నా దగ్గరికి రావాల్సిన అవసరం కూడా లేదు, నీకు ఎక్కడ నచ్చితే అక్కడ తిను, ఎవరికి నచ్చకపోయినా నా చేపల పులుసు తినాలని నేను బతిమలాడుకోలేదు అంటూ కూడా చెప్పుకొచ్చాడు ఆర్పి. ఈ విధంగా అంటే వ్యాపారంలో ఉన్నటువంటిది నేను నాణ్యమైనటువంటిది ఇస్తాను కాబట్టి నా దగ్గర రేటు కూడా అలాగే ఉంటుందని కూడా ఓవరాల్గా ఆర్పి చెప్పుకొచ్చాడు. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన RAJAHAMSA TV channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.